హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన నర్రా వేణుగోపాల్ సౌజన్యంతో భగత్ సింగ్ 118వ జయంతి నివాళి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. భగత్ సింగ్ 118వ జయంతి నివాళి ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన నర్రా వేణుగోపాల్ సౌజన్యంతో ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, ఇక వినండి. భగత్ సింగ్ 118వ జయంతి నివాళి. స్వాతంత్ర సాధన కోసం ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్. ఆయన జయంతి సెప్టెంబర్ 28. ఆ యోధుడి పేరు వింటేనే రోమాలు నిక్కబొడుస్తాయి. బ్రిటిష్ అధికారులు సైతం తమకు తెలియకుండానే శాల్యూట్ చేస్తారు. 12 ఏళ్లకే ఆ వీరుడికి సంబంధించినటువంటి ఆ స్ఫూర్తిదాయకమైన ఈ అంశాన్ని మనం తెలుసుకునే క్రమంలో ఈ అంశంలో ఆ యోధుడి పేరు వింటేనే రోమాలు నిక్కబొడుస్తాయి. బ్రిటిష్ అధికారులు సైతం తమకు తెలియకుండానే శాల్యూట్ చేస్తారు. 12 ఏళ్లకే ఆ వీరుడు భారత జాతి విముక్తి కోసం కంకణం కట్టాడు. 14 ఏళ్లకే భారత స్వాతంత్ర సంగ్రామంలో అడుగులేశాడు. 23 ఏళ్లకే బలిదానం చేసి యువతరంలో జ్వాలను రగిల్చాడు. ఆయనే భగత్ సింగ్. ఆయన జయంతి సెప్టెంబర్ 28. భగత్ సింగ్ దేశభక్తికి ప్రతిరూపం. భగత్ సింగ్ ధైర్యానికి ప్రతీక, దేశభక్తికి ప్రతిరూపం. భగత్ సింగ్ ధీరత్వానికి మారుపేరు, నవతరానికి ఒక స్ఫూర్తి. భయమెరుగని భారతీయుడు భగత్ సింగ్. అంతులేని ధైర్యానికి కొలమానం, ఉరితాడుతో ఉయ్యాలలూగిన భారత తేజం. ఆ విప్లవ వీరుడి పేరు లేకుండా భారత స్వాతంత్ర పోరాట చరిత్రే లేదు. 1907 సెప్టెంబర్ 28న నేటి పాకిస్తాన్లోని లాయల్పూర్ జిల్లా బంగాలో ఆ విప్లవ వీరుడికి కిషన్ సింగ్ విద్యావతి దంపతులు జన్మనిచ్చారు. భారత్లో బ్రిటిష్ పాలనను వ్యతిరేకిస్తూ విప్లవాత్మక ఉద్యమాలను చేపట్టిన కుటుంబంలో ఆయన జన్మించాడు. యుక్త వయసులోనే ఐరోపా విప్లవ ఉద్యమాలను గురించి చదివిన భగత్ సింగ్ అరాచకవాదం మరియు సామ్యవాదమునకు ఆకర్షితుడయ్యాడు. అనేక విప్లవాత్మక సంస్థల్లో ఆయన చేరాడు. హిందుస్థాన్ గణతంత్ర సంఘం HRA, Hindustan revolutionary అసోసియేషన్లో ఒక్కో మెట్టు ఎక్కుతూ అనతి కాలంలోనే అందులోని నాయకుల్లో ఒకడుగా ఎదిగిన ఆయన ఆ తర్వాత దాన్ని హిందుస్థాన్ సామ్యవాద గణతంత్ర సంఘం HSRAగా మార్చాడు. భారత మరియు బ్రిటన్ రాజకీయ ఖైదీలకు సమాన హక్కులు కల్పించాలని డిమాండ్ చేస్తూ జైల్లో 64 రోజుల నిరాహార దీక్షను చేపట్టడం ద్వారా భగత్ సింగ్ విపరీతమైన మద్దతును కూడగట్టుకున్నాడు. ప్రముఖ స్వాతంత్ర సమర యోధుడు లాలా లజపతి రాయ్ ఆయన నాయకత్వ నేపథ్యంలో ఒక పోలీసు అధికారిని కాల్చినందుకు ఆయన్ను ఉరితీశారు. ఆయన ఉత్తర ఆ భారత స్వాతంత్ర సిద్ధికి పోరాడేలా భారత యువతను ప్రేరేపించింది ఆయన స్ఫూర్తి. అంతేకాక భారత్లో సామ్యవాద వ్యాప్తి మరింత పుంజుకుంది. 12 ఏళ్ల వయసులో బ్రిటిష్ పాలకులపై కసి ఉరకలేస్తున్న యవ్వనాన్ని దేశానికి అంకితం చేశాడు. పరవళ్లు తొక్కే పౌరుషాన్ని స్వాతంత్రం సాధించుకునేందుకు పణంగా పెట్టాడు. 12 ఏళ్ల వయసులోనే జలియన్ వాలాబాగ్ దారుణాలను చూసి భగత్ సింగ్ రగిలిపోయాడు. సామ్రాజ్యవాద బ్రిటిష్ పాలకులపై కసి పెంచుకున్నాడు. 14 ఏళ్ల ప్రాయంలోనే మహాత్ముడి పిలుపుతో సహాయ నిరాకరణ ఉద్యమంలోకి దూకాడు. గాంధీ అకస్మాత్తుగా సహాయ నిరాకరణ ఉద్యమాన్ని నిలిపివేయటం భగత్ సింగ్కు నచ్చలేదు. అందుకే తన పంధాలోనే పోరాటం చేయాలని నిశ్చయించుకున్నాడు. తనకు నచ్చే వేదికలను వెతుక్కున్నాడు. 1926లో నవజవాన్ భారత్ సభ అనే మిలిటెంట్ సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ అనే సంస్థను స్థాపించి స్వాతంత్ర పోరాటాన్ని కొనసాగించాడు. 1928లో సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా ఉద్యమం చేశాడు. 1928లో సైమన్ కమిషన్ వచ్చినప్పుడు పోలీసుల దాడిలో లాలా లజపతిరాయ్ చనిపోవటంతో భగత్ సింగ్ నెత్తురు ఉడికిపోయింది. సహచరులతో కలిసి జాతీయ అసెంబ్లీలో బాంబులు వేయాలి అన్న ప్లాన్ వేశారు. విజిటర్స్ గ్యాలరీ నుండి బాంబులు వేసి ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ కరపత్రాలు వెదజల్లారు.
1931 మార్చి 23న లాహోర్లో ఉరితీత బ్రిటిష్ హై కమిషనర్ శాండర్స్ను కాల్చి చంపాడనే అభియోగం కింద భగత్ సింగ్తో పాటు రాజ్గురు, సుఖ్దేవులను 1931 మార్చి 23న లాహోర్లో ఉరితీశారు. అనంతరం అత్యంత పాశవికంగా భగత్ సింగ్ మృతదేహాన్ని తెగ నరికి దహనం చేశారు. కానీ భగత్ సింగ్ ఎవరినీ చంపలేదని సాక్షాత్ పాకిస్తాన్ పోలీస్ శాఖ లాహోర్ న్యాయస్థానానికి తెలిపింది. దీన్ని బట్టి చూస్తే పోరాట యోధుడిని కావాలనే బ్రిటిష్ ప్రభుత్వం హత్య చేసిందని తెలుస్తుంది. ఉరిని తప్పించుకునే అవకాశం ఉన్నా తన ఉరి దేశ స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని పెంచుతుందని చావును ఆహ్వానించాడు. భగత్ సింగ్ను పొట్టన పెట్టుకున్న బ్రిటిష్ పాలకులు చరిత్ర వీరుల్ని, విప్లవ ధీరుల్ని పుట్టిస్తుంది. అలాంటి పోరాట యోధుడే భగత్ సింగ్. భరతమాత సంకెళ్లను తెంచేందుకు ఉరితాడునే పూమాలగా మెడలో వేసుకున్న ధైర్యశాలి. త్యాగం ఆదర్శానికి ఆయన నిదర్శనం. అదే నేటికి వెలుగుదారి. భగత్ సింగ్ 3 ఏళ్ల పిల్లాడిగా ఉన్నప్పుడు అతని తండ్రి కిషన్ సింగ్ భగత్ సింగ్ను చంకనెత్తుకొని తన స్నేహితుడు నందకిషోర్ మెహతాతో పాటు కొత్తగా వేస్తున్న తోటను చూడ్డానికి పొలాల్లోకి వెళ్ళాడు. వెంటనే కిందకి దిగిన భగత్ సింగ్ ఆ మట్టిలో ఆడుకుంటూనే చిన్న చిన్న గడ్డి పరకలు నాటడం మొదలుపెట్టాడు. తండ్రి ఏం చేస్తున్నావు నాన్నా అని ప్రశ్నిస్తే భగత్ సింగ్ ఇచ్చిన జవాబు విని వాళ్ళు అవాక్కయ్యారు. భగత్ సింగ్ అన్న మాటలు ఇవి: తుపాకులు నాటుతున్న భవిష్యత్తుకు బాల్యమే మొలక. మొలకలు వేసే వయసులో తుపాకులను మొలకెత్తించాలని చూడటం అతని వ్యక్తిత్వానికి మచ్చుతునక. విద్యార్థి దశలో స్కూల్లో కూడా ఆటపాటల్లోనే కాదు, అందరితో కలివిడిగా ఉండేవాడు భగత్ సింగ్. బాబాయ్ సర్దార్ అజిత్ సింగ్ ఆంగ్లేయులతో పోరాడుతూ విదేశాల్లో ఉంటున్న సమయంలో కంటనీరు పెట్టుకునే చిన్నమ్మ హర్నామ్ కౌర్ను చూసి 4 ఏళ్ల భగత్ సింగ్, పిన్ని ఏడవద్దు, నేను ఆంగ్లేయులపై ప్రతీకారం తీర్చుకుంటా అని ప్రతిజ్ఞలు చేసేవాడు. 13 ఏళ్ల ప్రాయంలోనే మహాత్మా గాంధీ సహాయ నిరాకరణోద్యమానికి భగత్ సింగ్ ప్రభావితుడయ్యాడు. ఆ సమయంలో బ్రిటిష్ ప్రభుత్వానికి ఎదురు తిరిగిన భగత్ ప్రభుత్వ పాఠశాల పుస్తకాలు మరియు బ్రిటిష్ దిగుమతి దుస్తులను తగలబెట్టడం ద్వారా గాంధీ సిద్ధాంతాలను అనుసరించాడు. ఉత్తరప్రదేశ్లోని చౌరీ చౌరా గ్రామస్తులు పోలీసులను హింసాత్మకంగా హతమార్చిన నేపథ్యంలో ఉద్యమాన్ని గాంధీ ఉపసంహరించుకున్నాడు. ఆయన అహింసావాదంపై అసంతృప్తి చెందిన భగత్ సింగ్ యువ విప్లవోద్యమంలో చేరి తెల్లదొరలకు వ్యతిరేకంగా హింసాత్మక ఉద్యమాన్ని ఉధృతం చేశాడు. లాలా లజపతిరాయ్ మరణం మరియు శాండర్స్ హత్య 1928లో భారత్లోని వర్ధమాన రాజకీయ పరిస్థితిపై నివేదికను కోరుతూ సర్ జాన్ సైమన్ నేతృత్వంలో బ్రిటిష్ ప్రభుత్వం ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే కమిషన్ సభ్యుడిగా ఒక భారతీయుడిని కూడా నియమించకపోవడంతో భారత రాజకీయ పార్టీలు దాన్ని బహిష్కరించాయి. ఫలితంగా దేశవ్యాప్తంగా పలు నిరసన ప్రదర్శనలు వెల్లువెత్తాయి.
30 అక్టోబర్ 1928న సైమన్ కమిషన్ లాహోర్ను సందర్శించినప్పుడు సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా లాలా లజపతిరాయ్ నేతృత్వంలో నిశ్శబ్ద అహింసా పద్ధతిలో ఒక నిరసన కార్యక్రమం జరిగింది. అయితే హింస తలెత్తడానికి పోలీసులు కారణమయ్యారు. లాలా లజపతిరాయ్ ఛాతీపై పోలీసులు లాఠీలతో కొట్టారు. దాంతో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటనను కళ్లారా చూసిన భగత్ సింగ్ ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. పోలీస్ అధికారి స్కాట్ను హతమార్చడానికి విప్లవకారులు శివరాం, రాజగురు, జై గోపాల్ మరియు సుఖదేవ్ థాపర్లతో భగత్ సింగ్ చేతులు కలిపాడు. స్కాట్ను గుర్తించిన జైపాల్ ఆయన్ను కాల్చమంటూ భగత్ సింగ్కు సంకేతాలిచ్చాడు. అయితే పొరపాటు గుర్తింపు కారణంగా డిఎస్పి జేపీ శాండర్స్ కనిపించినప్పుడు భగత్ సింగ్కు జైపాల్ సంకేతం ఇచ్చాడు. ఫలితంగా స్కాట్కు బదులు శాండర్స్ హతమయ్యాడు. దాంతో పోలీసులు కంటపడకుండా ఉండటానికి భగత్ సింగ్ లాహోర్ పారిపోయాడు. గుర్తుపట్టకుండా ఉండటానికి గడ్డాన్ని గీసుకోవటం, వెంట్రుకలు కత్తిరించుకోవటం ద్వారా సిక్కు మత విశ్వాసాల ఉల్లంఘనకు భగత్ సింగ్ పాల్పడ్డాడు. విప్లవకారుల చర్యలను అణచివేసే దిశగా భారత రక్షణ చట్టం తీసుకురావటం ద్వారా పోలీసులకు బ్రిటిష్ ప్రభుత్వం మరింత అధికారం కల్పించింది. భగత్ సింగ్ వంటి విప్లవకారులను అణచివేయటం ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం. ఆ తర్వాత ప్రజాహితం కోసమేనంటూ ప్రత్యేక శాసనం కింద ఈ చట్టాన్ని ఆమోదించారు. అయితే ఆ చట్టాన్ని వ్యతిరేకిస్తూ అది ఆమోదితం కానున్న కేంద్ర శాసనసభపై బాంబు పేలుడుకు హిందుస్థాన్ సామ్యవాద గణతంత్ర సంఘం వ్యూహరచన చేసింది. బాంబు పేలుడుకు భగత్ సింగ్ ప్రయత్నించకుండా మరో ప్రముఖ విప్లవకారుడు చంద్రశేఖర్ ఆజాద్ అడ్డుకున్నాడు. అయితే భగత్ సింగ్ ఆశయాలను అంగీకరించే విధంగా మిగిలిన పార్టీ సభ్యులు ఆయనపై ఒత్తిడి తీసుకొచ్చారు. అసెంబ్లీపై భగత్ సింగ్తో పాటు మరో విప్లవకారుడు 8 ఏప్రిల్ 1929న అసెంబ్లీ వసారాలపై సింగ్ మరియు దత్తులు బాంబు విసిరి ఇంక్విలాబ్ జిందాబాద్ భగత్ సింగ్ remembered, Daily Times Pakistani అనే దాని తర్వాత వినికిడి శక్తి కోల్పోయేలా గొంతెత్తి అరుస్తామని ముద్రించబడిన పలు కరపత్రాలను వెదజల్లారు. అసెంబ్లీ ఆవరణలో కరపత్రం విసిరివేత, బాంబు దాడి వల్ల ఏ ఒక్కరూ మరణించడం కానీ గాయపడ్డం కానీ జరగలేదు. తమ వ్యూహంలో భాగంగా ఉద్దేశపూర్వకంగానే జాగ్రత్తలతో దాడి చేసినట్లు భగత్ సింగ్, దత్ అంగీకరించారు. బాంబు గాయపరిచేటంత శక్తివంతమైంది కాదని బ్రిటిష్ ఫొరెన్సిక్ విచారణాధికారులు కూడా తేల్చి చెప్పారు. వాస్తవానికి బాంబు జనాలకు దూర బాంబు దాడి తర్వాత భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్ ఇద్దరూ లొంగిపోయారు. 12 జూన్ 1929న సింగ్ మరియు దత్ జీవితకాల దేశ బహిష్కరణకు గురయ్యారు. భగత్ సింగ్ అరెస్ట్ అనంతరం అసెంబ్లీ పేలుడుపై విచారణ నేపథ్యంలో జేపీ శాండర్స్ హత్య వెనుక ఆయన హస్తంపై బ్రిటిష్ ప్రభుత్వం ఆరా తీసింది. హత్యకు సంబంధించి భగత్ సింగ్, రాజగురు మరియు సుఖ్దేవులపై అభియోగాలు మోపారు. భారత స్వాతంత్రానికి తన గళాన్ని వినిపించేందుకు కోర్టునే ఒక ప్రచార వేదికగా మలుచుకోవాలని భగత్ సింగ్ నిర్ణయించుకున్నాడు. హత్యా నేరాన్ని అంగీకరించిన ఆయన విచారణ సమయంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రకటనలు చేశాడు. విచారణ సమయంలో హెచ్ఎస్ఆర్ఏ సభ్యులు లేకుండా కేసు విచారణ కొనసాగించాలని ఆదేశించారు. తద్వారా భగత్ సింగ్ తన భావాలను ఇక ఎప్పుడూ ప్రచారం చేయలేడనే ఆవేదనతో ఆయన మద్దతుదారులు తీవ్రంగా మండిపడ్డారు. ఖైదీలు మరియు విచారణ ఖైదీల హక్కుల కోసం భగత్ సింగ్ మరియు ఇతర ఖైదీలు జైల్లోనే నిరాహార దీక్ష చేపట్టారు. చట్టం ప్రకారం ఉత్తమ హక్కులు కల్పించాల్సిన భారత రాజకీయ ఖైదీల కంటే బ్రిటిష్ హంతకులు మరియు దొంగలకు ప్రాధాన్యత ఇవ్వడం దీక్షకు దారితీసింది. రాజకీయ ఖైదీలకు పౌష్టికాహారం, పుస్తకాలు, దినపత్రికల సదుపాయం, మంచి బట్టలు, టాయిలెట్, ఇతర దైనందిన సదుపాయాలు కల్పించడం వారి డిమాండ్లు. అలాగే కార్మిక లేదా వారి హోదాకు తగని పని చేసే విధంగా రాజకీయ ఖైదీలపై ఒత్తిడి తీసుకురాకూడదని భగత్ సింగ్ డిమాండ్ చేశాడు. 63 రోజుల పాటు కొనసాగిన నిరాహార దీక్ష భగత్ సింగ్ డిమాండ్లకు బ్రిటిష్ ప్రభుత్వం తలొగ్గడం ద్వారా ముగిసింది. తద్వారా ఆయనకు సాధారణ భారతీయుల్లో ఆదరణ పెరిగింది. దీక్షకు ముందు ఆయన ప్రాభవం ప్రధానంగా పంజాబ్ ప్రాంతం వరకే పరిమితమైంది. కేంద్ర శాసనసభపై బాంబు దాడి జరిపినప్పుడు అక్కడున్న రాజకీయ నాయకుల్లో ఒకరైన మహమ్మద్ అలీ జిన్నా లాహోర్ ఖైదీలకు బహిరంగంగానే తన సానుభూతి తెలిపాడు. నిరాహార దీక్షపై మాట్లాడుతూ, నిరాహార దీక్ష చేసే వ్యక్తిలో ఆత్మ ఉంటుంది, ఆ ఆత్మతోనే తను ముందుకు సాగుతాడు, తన పోరాటానికి న్యాయం జరుగుతుందని విశ్వసిస్తాడు అని వ్యాఖ్యానించాడు. భగత్ సింగ్ చర్యలపై మాట్లాడుతూ, ఏదేమైనప్పటికీ వారిని ఎక్కువగా నిందించిన మరియు ఎక్కువగా చెప్పిన వారు తప్పుదోవ పడతారు, తద్వారా ఏర్పడే పాలనా ధిక్కార వ్యవస్థను ప్రజలు చేదరిస్తారు అని అన్నాడు. డైరీని రాసే అలవాటు ఉన్న భగత్ సింగ్ చివరికి 404 పుటలను నింపాడు. తాను సమర్థించే పలువురు ప్రముఖుల ఉల్లేఖనాలను మరియు వారి గొప్ప వాక్యాలకు సంబంధించి భగత్ సింగ్ తన డైరీలో పలు సూచనలు చేశాడు. అందులో కార్ల్ మార్క్స్ మరియు ఫెడరిక్ ఏంజల్స్ వారి ఆలోచనలు ప్రముఖంగా ప్రస్తావించాడు. భగత్ సింగ్ డైరీలోని పలు వ్యాఖ్యలు ఆయన విశిష్టమైన దార్శనిక అవగాహనకు అద్దం పడతాయి. దేవుడిపై విశ్వాసం లేని అహంకారి అనిపించుకున్న భగత్ సింగ్ మరణానికి ముందు కూడా నేను ఎందుకు నాస్తికుడినయ్యాను అనే శీర్షికతో ఒక వ్యాసాన్ని రాశాడు. 23 మార్చి 1931న భగత్ సింగ్తో పాటు ఆయన సహచరులు రాజగురు మరియు సుఖ్దేవులను లాహోర్లో ఉరితీశారు. భగత్ సింగ్ ఉరిని వ్యతిరేకిస్తూ నిరసన చేపడుతున్న ఆయన మద్దతుదారులు ఆయన్ను ఆ క్షణమే షాహిద్ లేదా అమరవీరుడిగా ప్రకటించారు. అప్పటి superintendent of police VN Smith ప్రకారం భగత్ సింగ్ను ముందుగానే ఉరితీశారు. సాధారణంగా ఉదయం 8 గంటలకు ఉరితీసేవారు. అయితే ఏమి జరిగిందో ప్రజలు తెలుసుకునేలోగానే ఆయన ఉరితీయాలని నిర్ణయించారు. సుమారు రాత్రి 7 గంటల ప్రాంతంలో జైలు లోపల నుంచి ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ నినాదాలు వినిపించాయి. భగత్ సింగ్ జీవితానికి చివరగా తెరదించబోతున్నారు అన్న విషయానికి అది సంకేతమైంది. సట్లేజ్ నది ఒడ్డున ఉన్న హుస్సేనీ వాలా వద్ద భగత్ సింగ్ను దహనం చేశారు. భగత్ సింగ్ స్మారక చిహ్నం నేడు భారత స్వాతంత్ర సమర యోధులను గుర్తుకు తెస్తుంది. Blood sprinkled on the day of Holi, Babur Akalis on the crucifix వంటి ఆయన రాసిన పలు రచనలు ధరమ్ సింగ్ హైత్పూర్ పోరాటం చేత ప్రభావితమయ్యాయి. అసెంబ్లీపై బాంబు విసిరేసిన సంఘటనకి కాస్త ముందుగా తన సహచరుడు సుఖ్దేవ్కు వ్రాసిన లేఖలో భగత్ సింగ్, నాకు ఆశలు ఆకాంక్షలు ఉన్నాయి, ఆనందమైన జీవనం గడపాలని ఉంది, అయితే అవసరం వచ్చినప్పుడు వీటన్నిటినీ త్యజించగలను, ఇదే అసలైన బలిదానం అని ఆయన ఉల్లేఖించాడు. ఇదండి భగత్ సింగ్ 118వ జయంతి నివాళిగా సెప్టెంబర్ 28న భగత్ సింగ్ స్మృతిలో నర్రా వేణుగోపాల్ సౌజన్యంతో ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు భగత్ సింగ్ అమర్ రహే, ఇంకిలాబ్ జిందాబాద్ అంటూ ఆయన స్మరణలను ఆయనకి జేజేలు అర్పిస్తూ అమర్ రహే భగత్ సింగ్ అనే ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.